HBN టీవీకి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా BRS పార్టీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు గారి తల్లి రేగా నరసమ్మ కోల్పోవడం ఎంతో బాధాకరమని మాజీ ములుగు జెడ్పీ చైర్పర్సన్ బడి నాగజ్యోతి అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడు
పినపాక మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావుని పరామర్శించిన BRS పార్టీ ములుగు జిల్లా మాజీ చైర్పర్సన్ బడి నాగజ్యోతి, మాజీ జెడ్పీటీసీ రామసహాయం శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీపీ కోనేరు నాగేష్, మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు తల్లి రేగా నరసమ్మ ఇటీవల మరణించిన సంగతి విషయం తెలుసుకుని మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు ఇంటికి వెళ్లి పరామర్శించి రేగా కాంతారావు తల్లి నరసమ్మ మరణించడం చాలా బాధాకరమని ములుగు జెడ్పీ మాజీ జెడ్పీ చైర్మన్ బడి నాగిరెడ్డి అన్నారు. తాడ్వాయి జెడ్పీ మాజీ జెడ్పీటీసీ రామసహాయం శ్రీనివాసరెడ్డి, ఏటూరు నాగారం మాజీ ఎంపీపీ కోనేరు నాగేష్ అన్నారు.